Mallanna మీ ఆఫీస్కు వచ్చి సారీ చెప్తే క్షమించండి ప్రవీణ్, తర్వాత ఈ వార్తలను క్యూలో విలీనం చేయమని అడుగుతుంది, మీకు షేర్ ఇస్తుంది, క్యూ న్యూస్లో జాయిన్ అవుతారా? ఏ పవన్ ఎక్కడ తమ్ముడు నీది? పవన్ నీది ఎక్కడ వచ్చిన అడ్రస్ అయినా పెడతాము, నువ్వు భలే కామెంట్ పెడతావు నువ్వు. క్యూ న్యూస్లో నాకు షేర్ ఇస్తుందట, క్యూ న్యూస్లో పోయి యూ న్యూస్లో విలీనం చేయాలట. అంటే న్యూస్ ఛానళ్ళను కూడా విలీనం చేసే కార్యక్రమం ఒకటి ఉన్నదా? అవ్వా ఎవ్వరికి రాని ఆలోచన వచ్చింది తమ్ముడు నీకు. క్యూ న్యూస్లో U News విలీనం చేయాలి. అసలు నిజానికి U News పెట్టింది కూడా క్యూ న్యూస్లో ఉన్నప్పుడే పెట్టినాం. అప్పుడు క్యూ న్యూస్ మీద నిత్యం రిపోర్ట్స్ కొట్టడం, లేకపోతే నిత్యం ఏదో ఒకటి చేసి క్యూ న్యూస్ని ఆపేయాలని ఓ బ్యాచ్ ఉంటుంది కదా, కొందరు ఇష్టపడిన వాళ్ళు వెర్రిగా కొడతా అంటారు కదా. ఆ రోజు బీఆర్ఎస్ని ఇష్టపడ్డ వాళ్ళు వెర్రిగా దీనికి ఏదో ఒకటి చేసిండ్రు అన్నట్టు. చేస్తే ఇంకో గొంతుకు ఉండాలని ఏం చేసినాం, నేనే U News అని స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి వాడిని ముందర పెడితే ఓ బాధపడతాండి ఇక, ఇదేం ముచ్చట ఇంత బాధపడతాను, ఇది మనకు అక్కడికి వచ్చేదే కదా అంటే ఇది ఉన్నది కదా, మనం అవసరమైతే ఇంకోటి క్యూ న్యూస్ హెచ్డి పెడదాం, కానీ U News వద్దిగా. ఎందుకంటే మనకు తెలుసు అంత నేనే దోసుక తినాలి, నేనే దోసుక తినాలి, నా పేరే ఉండాలి, నా పేరే ఉండాలి అని అక్కడ పెట్టిందే. తీన్మార్ మల్లిగాని ఆఫీసులోనే, తీన్మార్ మల్లిగాని సిస్టంలోనే U News open చేసినాం. U News లోగో తయారు చేసింది కూడా క్యూ న్యూస్లోనే. అది నాది అని ఫస్ట్ టైం తయారు చేయలే. క్యూ న్యూస్ ఒకవేళ మూత పడితే U News అని పెడదామని నేను ఇచ్చిన ఆలోచన. వద్దు అన్నాడు. సరే మంచిగా ఉన్నది కదా, U News అంటే యూనివర్సల్, మంచిగా ఉన్నది కదా అని చక్కగా మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని మనం పెట్టుకున్నాం. అప్పటిదాకా నిజానికి నాకు ఆలోచన లేదు. పాదయాత్ర తిరిగేటప్పుడు కూడా ఆలోచన లేదు నాకు. పాదయాత్ర తిరిగేటప్పుడు నాకు ఆలోచన ఉంటే అప్పటికే U News అని పెట్టి వాని వీడియోలన్నీ అలా అప్లోడ్ చేద్దును, కానీ అది చేయలే. క్యూ న్యూస్కి ఎప్పుడైతే ప్రమాదం ఏర్పడుతుంది అనుకున్నామో అప్పుడు U News నేను స్టార్ట్ చేసిన, ఇంకో వేదికగా ఉంటుందని. కానీ వాడు ఓర్చుకోలే, వాని గుణం ఓర్చుకోలే. అట్లా చాలామంది పిల్లల్ని నేను పెట్టినాక ఇంకో నలుగురు ఐదు పిల్లల్ని పెట్టి, ఇప్పుడు టీఆర్టీవీ తిరుపతి అని ఒక తమ్ముడు ఉన్నాడు కదా, వాడు కూడా గట్ల పెట్టిందే, ఎవ్వరు దోర్చుకోలే. ఇంకా వీటి మీద రిపోర్ట్స్ కొట్టించే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు నా U News ఛానల్ మీద స్ట్రైక్ వేసిండు కదా, 2 స్ట్రైకులు వేసిండు దుర్మార్గుడు, 2 స్ట్రైకులు వేసిండు. అని వాడు అనువనువున విషయమే వానికి, వాని దగ్గర వాని అనువనువున విషయమే. ఓ పక్కోడు తెల్లగా బట్టలు వేసుకుంటే ఓర్వాడు, పక్కోడు కడుపు తిన్న తింటే ఓర్వాడు, పక్కోడు ఎదుగుతాడంటే అసలే ఓర్వాడు. వాని దగ్గర మొత్తం బానిసలుగా ఉండాలి వాంది అది. లేకపోతే నిందలేస్తాడు, వాడు అవినీతి చేసిండు అంటాడు, వీడు అవినీతి చేసిండు అంటాడు, వీడు దొంగ అంటాడు, వాడు దొంగ అంటాడు. ఇక వాడి నోటికి అద్దాదుపుడు ఉండదు ఇక. అట్లాంటి ఆలోచన వాంది అది.